Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 4వ వచనంలోని మొదటి భాగము, యెహోవాను బట్టి సంతోషించుము. నిన్నటి దినం యొక్క వర్తమానము కొనసాగింపు. అవును, దేవునిని బట్టి సంతోషించని వారు తమ జీవితాలలో దేవునికి ఎలాంటి సమర్పణ చేసుకొని ఉండలేరు. వారి ఆరాధనలో సత్యం ఉండదు. దేవుడు విమోచించిన విమోచనను బట్టి, దేవుడు ఇచ్చిన రక్షణను బట్టి, దేవుడు మనకు మన జీవితాలపై ఉంచిన కల్వరి ప్రేమను బట్టి, త్యాగమూర్తి యొక్క త్యాగమును బట్టి, ఆయన గుణగణాలను బట్టి, దేవుని యొక్క సార్వభౌమత్వాన్ని ఎరిగిన వారై, కలిగిన వారై, వారి జీవితాలలో పొందుకొనిన వారు ఎవరైతే ఉంటారో వారు వారి జీవితాలను రూపాంతర పరుచుకొని దేవునికి యుక్తమైనటువంటి సమర్పణ కలిగి యథార్థవంతులై యథార్థవంతమైన ఆరాధనను దేవునికి హృదయపూర్వకంగా అర్పిస్తూ దేవునిని బట్టి మాత్రమే సంతోషిస్తారు. ఇది శాశ్వతమైనటువంటి సంతోషము. జక్కయ్య యేసును గూర్చి విన్నాడు, ఆయన దైవత్వమును గూర్చి విన్నాడు. యేసుక్రీస్తు ప్రభువు చేయుచున్నటువంటి అద్భుతాలను గూర్చి విని ఆయనను చూడాలి అనే విశ్వాసము కోరిక చేత మేడి చెట్టు ఎక్కి నజరేయుడైన యేసును చూచుటకు ప్రయాసపడి నిరీక్షణతో ఎదురు చూస్తూ ఉండగా దేవుని రక్షణ ప్రణాళికలో ఉన్న జక్కయ్యను యేసు చూశాడు. దేవుని యొక్క పరలోక సంబంధమైన ఉన్నతమైనటువంటి పిలుపు జక్కయ్య హృదయపు తలుపు తట్టగా ఎంతో సంతోషముగా జక్కయ్య యేసుక్రీస్తు ప్రభువుని తన హృదయంలోనికి చేర్చుకున్నాడు. దేవుని యందు ఆనందముతోనూ సంతోషముతోనూ అతని హృదయము నిండిపోయింది. వెంటనే అతడు తన ఆస్తిని అంతా దేవునికి సమర్పించి దేవునిని ఆరాధించుటకై తన జీవితాన్ని అర్పించాడు. ఏ విధముగా అంటే, ధనవంతుడైన ఆ జక్కయ్య దేవుని కొరకు తనకు ప్రీతికరమైన ధనాన్ని అంతా ఇచ్చి దేవుని యందు తనకున్న ఆనందాన్ని వ్యక్తపరిచాడు, కనపరిచాడు. దేవుని యందు ఉండు ఆనందము మనం క్రియాత్మకంగా ప్రపంచానికి అంటే లోకానికి కనపరచకపోతే దేవునికి మహిమ కలగదు. దేవుడు తన ప్రేమను గొల్గొతా కొండపైన వెల్లడి చేశాడు. ఆయన దాచి ఉంచుకొనలేదు. దేవుని యందు నీకున్న సంతోషాన్ని నీవు ఎలా కనపరచగలుగుతున్నావు? ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. అబ్రహాము తన ఏకైక కుమారుణ్ణి తాను ప్రేమించు ఇస్సాకును దేవునికి ఇవ్వటానికి వెనుతీయక దేవునికి ఇవ్వటము ద్వారా దేవుని యందు దేవుని దాసుడు ఆనందిస్తున్నట్లు రుజువుపరిచాడు. దేవుని యందు ఆనందించువారు వారు ప్రేమించుచున్నవి ఏవైతే ఉంటాయో వాటిని దేవునికి ఇచ్చివేయుట ద్వారా వారి హృదయములో దేవునికి మాత్రమే పరిపూర్ణమైన స్థానమును ఇచ్చిన వారై స్థిరమైన దేవుని యందలి ఆనందాన్ని కలిగి ఉంటారు. దేవునిని బట్టి సంతోషించువారు వారి పట్ల దేవునికి ఎలాంటి ఆలోచన ఉన్నదో దానిని జరిగించుటకు ఎంతో సంతోషిస్తూ ఆ ఆలోచన జరిగించుటకు సంపూర్ణ విధేయత కలిగిన వారై జీవిస్తారు. యేసుక్రీస్తు ప్రభువు గెత్సెమనబడిన చోట ఆయన ఇష్టమును కాదని దేవుని చిత్తమును జరిగించి తండ్రికి విధేయతను చూపిన వాడై తండ్రిచే అత్యధికంగా హెచ్చించబడి ఉన్నారు. మనం ఎవరిని బట్టి సంతోషిస్తామో వారికి సంపూర్ణ విధేయత కలిగి ఉంటాము అనేది సర్వసాధారణమే కదా. అంజూరపు చెట్లు పూయకుండెనను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపు లేక యుండెనను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను అని చెప్తూ నేను యెహోవా యందు మాత్రమే ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదనని దేవుడు ఇచ్చిన రక్షణను ఆధారం చేసుకొని దేవుని యందలి తన ఆనందాభిషేకమును వ్యక్తపరిచిన పరిశుద్ధ భక్తుడు హబాకు. దేవుని యందు ఆనందించువారు ఈ లోకములో ఉన్న వాటిని ఆధారం చేసుకొనరని దేవుని యందు తనకున్న ఆనందాన్ని వ్యక్తపరిచాడు హబక్కూకు. ఆనందించుట అంటే అతిశయించుట. అతిశయించువారు వారు అతిశయించు వాటిని బట్టి ఆనందించువారై ఉన్నారు. ఇందు నిమిత్తము అపోస్తులైనటువంటి పౌలు నేను సిలువ యందు తప్ప దేనిని బట్టి అతిశయించను అని ప్రకటించి ఉన్నాడు. పరిశుద్ధుడు మరో చోట ప్రభువునందు సంతోషించండి, మరలా చెప్పెదును సంతోషించండి అని ఖండితంగా లేఖనముల యందు రాసి ఉన్నారు. ఇట్టి మాటలను గ్రహించువారు దేవునిని బట్టి తప్ప మరి దేనిని బట్టి అయినను అతిశయించు వాటిని దూరపరచుట వలన దేవుని యందు ఆనందించు మన ఆనందము దేవుని యందు స్థిరమై ఉండును. కీర్తనలు మొదటి అధ్యాయమునందు యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు అని వ్రాసి ఉన్నారు. ధన్యుడు అంటే అదృష్టవంతులు అని అర్థం. దేవుని వాక్యమునందు ఆనందించుట అంటే దేవుని యందు ఆనందించటమే. దేవుని యందు ఆనందించుచు దేవునిలో జీవించుట ఎంతో గొప్ప ధన్యత కదా. అవును, దేవుని యందు ఆనందించుచు ఆయనలో జీవించుట కంటే ఏముంటుంది? అట్టివారు దేనిని ప్రేమించరు, వేటిపైన మనస్సు ఉంచరు. ఎందరో భక్తులు దేవుని యందు ఆనందిస్తూ దేవునిలో జీవిస్తూ ధన్యులుగా ఖ్యాతి నొందారు. అట్టి వారిలో మనము ఉందాము. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినమును బట్టి కృతజ్ఞతా స్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తున్నాం. మీ అందు తప్ప మరి దేని యందు మేము ఆనందించకుండా, అతిశయించకుండా దేవా మీ యందు మాత్రమే ఆనందించినట్లు కృప దయచేయమని, ఈ రోజు మా జీవితాలలో ఏం చేయాలని మీ చిత్తములో ఉన్నదో దానిని జరిగించమని సమస్త మహిమ మీ నామమునికి చెల్లిస్తూ ఈ ప్రార్థన యేసు క్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభు పాద సేవలో Pastor Uma Joshua.